నవంబర్ పోయింది, డిసెంబర్ వచ్చింది. అంతేకాదు, విద్యార్థులకు బోలెడన్ని సెలవులు పట్టుకొచ్చింది. నవంబర్ నెలలో పాఠశాలలు, కళాశాలలకు అధిక సెలవులు రాగా డిసెంబర్ నెలలో కూడా భారీగానే హాలిడేస్ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంతో చూస్తే డిసెంబర్ నెల మొత్తంలో స్కూళ్లకు ఏకంగా 8 రోజుల సెలవులు వచ్చాయి. డిసెంబర్ నెలలో మొత్తం 31 రోజులుండగా అందులో 8 రోజులు సెలవులు వచ్చాయి. ఆదివారాలు, రెండో శనివారంతో పాటు పలు పండగలు కలుపుకొని ఈ సెలవులు వచ్చాయి. డిసెంబర్ ఆగమనంలోనే 1వ తేదీ ఆదివారం రోజు సెలవు వచ్చింది. ఆ తర్వాత 8, 15, 22, 29 తేదీల్లో ఆదివారాలు వచ్చాయి. సో ఈ 4 రోజులు కూడా స్కూల్స్, కాలేజీలకు సెలవు దినాలు. డిసెంబర్ 14వ తేదీ రెండో శనివారం కూడా బడి గేట్లు మూతపడతాయి. ఈ లెక్కన డిసెంబర్ 14వ తేదీ రెండో శనివారం, 15వ తేదీ ఆదివారం రెండు వరుస సెలవులు వస్తున్నాయి. ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ 25, 26 తేదీల్లో 2 రోజులు సెలవులు వచ్చాయి. డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్, 26వ తేదీన బాక్సింగ్ డేలు ఉన్నాయి. ఇలా మొత్తంగా డిసెంబర్ నెలలో 8 రోజులు సెలవులు వస్తున్నాయి. ఈ లిస్టు చూసి విద్యార్థులు ఖుషి అవుతున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో తుఫాను ప్రభావం కారణంగా కొన్ని జిల్లాల్లో ప్రత్యేక సెలవులు ప్రకటిస్తున్నారు. ఇక డిసెంబర్ ముగియగానే జనవరి నెలలో భారీ సెలవులు రాబోతున్నాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా దాదాపు 10 రోజుల సెలవులు ఇవ్వనున్నారు. వీటికి అదనంగా ఆదివారం హాలిడేస్ యాడ్ కానున్నాయి.